అందరికీ నమస్కారం అండి. ప్రకాశం బ్యారేజీని గుద్దినటువంటి వైసీపీ బోట్లు ఏదైతే ఉన్నాయో వాటిని తొలగించేటటువంటి plan D operation water loading అనే ప్రక్రియ ప్రస్తుతం ఇక్కడ బ్యారేజ్ దగ్గర అయితే మొదలుపెట్టారండి. మీరు చూడొచ్చు, sea line scuba diving team వాళ్ళు బోటు మునిగిపోయినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆల్రెడీ వాటర్ బాటిల్స్ తోటి అయితే మార్క్ చేసినటువంటి పరిస్థితి మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. బోట్ల రెండింటిని పెద్ద పెద్ద ఐరన్ గడ్డర్లు ఏవైతే ఉన్నాయో భీములతోటి వెల్డింగ్ చేసి రెండు పడవల్ని కూడా కలిపేసి అయితే చేశారు. ఈ ఆపరేషన్ వాటర్ లోడింగ్ పద్ధతిలో ఈ బోటు మీకు కనిపిస్తూ ఉండొచ్చు. ఇక్కడ వాటర్లో మునిగిపోయినటువంటి బోట్ ఏదైతే ఉందో ఆ బోటుని ఈ వాటర్ బాటిల్స్ తోటి అయితే మార్క్ చేశారు. ప్రస్తుతం ఆ ప్రాంతంలోకి అయితే ఈ రెండు బోట్లు కూడా వచ్చినాయి. ఈ మధ్యలో కనిపిస్తున్నటువంటి ఖాళీ ప్రదేశం ఏదైతే ఉందో బోటు మునిగినటువంటి ప్రాంతానికి ఆ ఖాళీ ప్రదేశంలోకి ఆ బోటుని అయితే సెట్ చేసుకుంటారు ఆ రెండు బోట్లని. ఆ తర్వాత అక్కడ మీకు కనిపిస్తూ ఉండొచ్చు ఐరన్ బీములకి ఏవైతే వెల్డింగ్ చేసినటువంటి గొలుసులు ఉన్నాయో కప్లింగులతోటి భీములు, ఈ స్కూబా డైవింగ్ టీం వాళ్ళు ఆ గొలుసుల్ని ఈ బోటు కింద ప్రాంతం నుంచి కూడా మొత్తం ఈ బోటు మొత్తానికి కింద నుంచి కూడా వెళ్ళేటట్టుగా వాటిని అయితే గొలుసులు అనేది బిగిస్తారు. బిగించిన తర్వాత ఆపరేషన్ వాటర్ లోడింగ్ అనే పద్ధతిలో ఈ బోట్లో ఏదైతే ఖాళీ ప్రాంతం మీకు కనిపిస్తూ ఉందో దానిలో మొత్తం కూడా వాటర్ తోటి అయితే నింపుతారు. అప్పుడు పడవ అనేది ఈ బోట్ ఏదైతే ఉందో సుమారు 18 అడుగులు ఎత్తు పైనే ఉంటుంది అంటున్నారు. ఈ 17 అడుగులు పైబడి నీటిలోకి మునిగినటువంటి తరుణంలో ఆ తర్వాత ఈ బోటు మొత్తాన్ని కూడా కరెక్ట్గా పొజిషన్లో బిగించిన తర్వాత అందులో ఎప్పుడైతే నింపినటువంటి వాటర్ ఉందో ఆ వాటర్ మొత్తాన్ని కూడా బయటికి తోడేస్తారు. మరలా తోడిన తర్వాత ఈ బోట్లు అనేవి యథాస్థితిగా ఇప్పుడు ఎలా అయితే కనిపిస్తున్నాయి ఆ పొజిషన్కి అయితే వచ్చేస్తాయి. ఆ పద్ధతిలో కింద మునిగినటువంటి బోటు కూడా ఆ మధ్యలో బందీగా ఉండి ఈ బోట్లు రెండు కూడా ఇక్కడ ఉన్నటువంటి బోట్లను బయటికి తీసుకెళ్తాయని కూడా తెలియజేస్తున్నారు. మీరు చూడొచ్చు, ఆల్రెడీ స్కూబా డైవింగ్ టీము ఏవైతే ఆక్సిజన్ సిలిండర్లు తగిలించుకుని ఆల్రెడీ వాటర్లోకి అయితే దిగేసి పని ప్రారంభించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అబ్బుల్ టీము ఆల్రెడీ ఈ బోట్ల మీద ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈవినింగ్ కల్లా ఈ ప్రక్రియను అయితే పూర్తి చేసి ఇక్కడ నుంచి విజయవంతంగా మేము బోట్స్ని బయటికి తీస్తామని చెప్పి కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. మీరు చూడొచ్చు, ఇక్కడ ప్రక్రియ అనేది చాలా ఫాస్ట్గా అయితే జరుగుతుంది. గత 2 రోజులుగా నిన్న మధ్యాహ్నం నుంచి కూడా పని ఆపేసిన తర్వాత ఐరన్ బీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెల్డింగ్ చేసే పనిలోని ఈ రెండు బోట్లని నిలబెట్టి అయితే చేశారు. మీరు అక్కడ చూడొచ్చు, అక్కడ దూరంగా బోట్స్ని అయితే అక్కడ నిలిపి ఉంచారు. ఒకవేళ ఈ రెండు బోట్స్ వల్ల ఈ బోట్లను బయటికి తీయడం అనేది అవ్వకపోతే వాటిని కూడా తీసుకొచ్చి తాళ్లతో కట్టి వీటిని లాగించే ప్రక్రియ కూడా చేస్తామంటున్నారు. ఈ ప్రక్రియ మాత్రం ఖచ్చితంగా విజయవంతం అవుతుందండి. చాలా బోట్లని మేము ఇదే విధానంలో వెలికి తీసామని చెప్తారు. వాటర్ లోడింగ్ అనే ప్రక్రియ ద్వారా ఖచ్చితంగా ఎటువంటి బోట్నైనా బయటికి తీయొచ్చు అంటున్నారు. ఇక్కడ రెండు బోట్లు మునిగిపోయి ఉన్నాయి. ఇంకొక బోటు ఇక్కడ పిల్లర్ నెంబర్ 67 దగ్గర అయితే ఆ పిల్లర్కి గుద్దుకుని ఆగిపోయినటువంటి పరిస్థితి కూడా మీరు చూడొచ్చు.
ఆ బోట్స్ని ప్రస్తుతానికైతే కరెక్ట్ పొజిషన్లోకి తీసుకొచ్చారు. మరికొద్దిసేపట్లో ఈ బోట్లు అయితే ఇక్కడ ఈ ప్రాంతం నుంచి దూరంగా వేరే చోటకైతే తరలిస్తామని చెప్పి కూడా వీళ్ళు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. భాగంలో మా వాటర్ బాటిల్స్ అయితే మార్క్ చేశారు. వాటర్ బాటిల్స్, ఐరన్ గడ్డర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ వరకు ఉన్నాయి. బోటు యొక్క పొడవు అనేది ఎంత ఉందనేది కూడా మీరు ఒకసారి దీన్ని బట్టి కూడా నిర్ణయించుకోవచ్చు. ఈ బోట్లని ఏదో వెనక భాగాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఏవైతే ఐరన్ ఆ గొలుసులు ఉన్నాయో వాటి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి బోట్ని బిగించి ఈ బోట్ని పైకి తీసుకొచ్చే ప్రక్రియ చేపడుతూ ఉంటున్నారు. ఆపరేషన్ వాటర్ లోడింగ్ అనేది మరి కొద్దిసేపట్లో అయితే మొదలు కాబోతుంది. ఈ బోట్ని కరెక్ట్ పొజిషన్లోకి తీసుకొచ్చిన తర్వాత అక్కడ కనిపించేటువంటి ఖాళీ ప్రదేశంలో నీళ్లు నింపే ప్రక్రియ అనేది స్టార్ట్ అవుతుందని వీళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ఆల్రెడీ స్కూబా డైవింగ్ టీం అయితే ఈ బోటుని కరెక్ట్ పొజిషన్లోకి తీసుకురావడానికి బోటు మార్కింగ్ ప్రక్రియను అయితే ఆల్రెడీ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మీరు చూడొచ్చు. ప్రస్తుతం దాదాపుగా ఒక 10 మంది డైవింగ్ టీము ఆక్సిజన్ సిలిండర్స్ పెట్టుకుని వాటర్లోకి వెళ్ళి ఆల్రెడీ ఆ పడవనైతే మార్కింగ్ చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఆల్రెడీ ఇక్కడ 2 పడవలు ఈ గేట్ల దగ్గర అయితే మునిగిపోయిన ఒక పడవ అయితే 67 నెంబర్ పిల్లర్ దగ్గర అయితే ఆ బ్యారేజ్ నానుకుని అయితే ఉంది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పడవల్ని మేము విజయవంతంగా ఇక్కడ నుంచి తొలగిస్తామని చెప్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి మరలా ఈ ప్రాంతాల్లో వర్ష సూచనలు అనేవి ఉన్నటువంటి తరుణంలో మరలా కూడా ఏదైనా విపత్తు వస్తుందేమో అనేటువంటి భయంతో ఖచ్చితంగా ఈరోజు రేపట్లో ఈ పడవలన్నింటినీ మేము ఇక్కడ నుంచి తొలగిస్తామని కూడా వీళ్ళు తెలియజేస్తూ చూడొచ్చు. ఆ డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ఇనప చైన్లు ఏవైతే ఉన్నాయో కప్లింగ్స్ వేసినటువంటివి ఆ చైన్ని ఇక్కడ నదీ గర్భంలో మునిగిపోయినటువంటి బోటుకి తగిలించే ప్రక్రియను కూడా వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అబ్బుల్ టీం అనేవాళ్ళు ఇక్కడ కొంతమంది, అలానే దుర్గాఘాట్లో కొంతమంది ఉన్నారు. ప్రస్తుతానికి ఇక్కడ బ్యారేజ్ మీద కొన్ని క్రేన్లు కూడా నిలబెట్టినటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ బోట్లతోటి లాగటము, ఈ క్రేన్లతోటి దీన్ని పైకి లేపే ప్రక్రియ కూడా. prakasam barrage దగ్గర విరిగిపోయినటువంటి కౌంటర్ వెయిట్లు ఏవైతే ఉన్నాయో వాటిని విజయవంతంగా సెట్ చేసినటువంటి బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళ యొక్క టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ ఈ ఆపరేషన్ వాటర్ లోడింగ్ అనే పద్ధతి ఏదైతే ఉందో ప్లాన్ డి ప్రకారం ప్రస్తుతం అయితే వారు ఈ 2 బోట్ల మధ్యలోకి ఈ బోటుని తీసుకొచ్చి విజయవంతంగా ఇక్కడ నుంచి తరలింపు ప్రక్రియను అయితే చేపడుతున్నటువంటి పరిస్థితి. మొదటగా చేసినటువంటి 3 ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో plan A, plan B, plan C, ఆ 3 కూడా విఫలం అవడంతో ఇక్కడ నుంచి బోట్ల తరలింపు అనేది సాధ్యపడుతుందా అనే సందేహాలు కూడా వ్యక్తమైనటువంటి తరుణంలో ఈ ప్లాన్ డి ఏదైతే ఉందో వాటర్ లోడింగ్ అనే పద్ధతి ద్వారా ఖచ్చితంగా ఈ బోట్లను అయితే బయటకు తీస్తాం. దీనికి ఉన్నటువంటి ఏకైక ఈ ఏదైతే ఉందో సోర్స్ ఈ పద్ధతి ద్వారా మాత్రమే ఇక్కడ నుంచి బోట్ల తరలింపు సాధ్యమవుతుందని వీళ్ళు చెప్తూ ఉన్నారు. మొదటి రోజు క్రేన్ల సపోర్ట్ తోటి బయటకు తీద్దామని చూసినటువంటి తరుణంలో దాదాపుగా 350 టన్నులు బరువు ఉండేటటువంటి ఈ బోట్లను బయటకు తీయడం సాధ్యం కాలేదు. తర్వాత ఎయిర్ బెలూన్స్ ఉపయోగించి బయటకు తీద్దామని లిఫ్ట్ చేద్దామని చూశారు, అది కూడా కాలేదు. Sea line scuba diving team వాళ్ళు బోట్లని అండర్ వాటర్ కటింగ్ చేసి ముక్కలుగా చేద్దామని చూశారు, ఆ ప్రక్రియ విఫలమైంది. అలానే అబ్బుల టీం వాళ్ళు వీటిని ఐరన్ రోపులతోటి బయటికి లాగుదామని, దుర్గాఘాట్ వైపు లాగుదామని ప్రయత్నించినప్పటికీ ఇక్కడ ఏదైతే ఈ స్లూయిజ్ గేట్లు prakasam barrage వైపు ఉన్నటువంటి స్లూయిజ్ గేట్లకి ఇక్కడ ఒక గోడ నిర్మించడంతో ఈ బోట్లను బయటకు లాగే ప్రక్రియ అనేది ఇక్కడ కూడా సాధ్యపడినటువంటి తరుణంలో ఈ బోట్స్ ఏదైతే ఉందో ఈ రెండు బోట్లను కూడా ఐరన్ బీములతోటి వెల్డింగ్ చేసి రెండు బోట్లను కూడా సమాంతరంగా పెట్టి ఈ నీళ్ళ లోపలికి ముంచి ఈ బోటుతో సరిసమానంగా నీళ్ళ లోపలికి ముంచి ఆ తర్వాత వాటర్ని తొలగించి ఆ బోట్ను పైకి లేపే ప్రక్రియ అయితే చేపడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఇదైతే విజయవంతమైన అవుతుందని కూడా వీళ్ళు చెప్తున్నటువంటి తరుణం. మీరు చూడొచ్చు, బోటు యొక్క మార్కింగ్ అనేది వాటర్ బాటిల్స్ తోటి చేశారు. ఆ మార్కింగ్ లోపలికి ఇప్పుడు ఆ వెల్డింగ్ చేసినటువంటి ఐరన్ బీములతోటి కలిపినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో ఆ మార్కింగ్ ఉన్నటువంటి ప్రదేశంలోకి ఆ బోట్స్ని తీసుకురావడానికి అయితే ఈ బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ సిబ్బంది అయితే అహర్నిశలు శ్రమిస్తున్నారు. మీరు చూడొచ్చు, సీ లైన్ డైవింగ్ టీం వాళ్ళు కూడా ఆ బోట్ల మధ్యలో ఉన్నారు. బోటు ఎక్కడి వరకు ఉంది అనేది కూడా మీకు కనిపిస్తూ ఉండొచ్చు. ఆ సీ లైన్ టీం నుంచున్నారు. ఆ బోటు యొక్క భాగం పైనే వాళ్ళు అక్కడ నుంచున్నటువంటి పరిస్థితి. బోటు ఇక్కడ నుంచి అక్కడ వరకు బోటు ఉన్నటువంటి తరుణంలో ఈ ప్లేస్లోకి అయితే పొజిషన్లోకి కరెక్ట్గా అయితే ఈ బోట్లను తీసుకొచ్చి నిలిపారు. ఆ ఇనప కొక్కేలు ఏవైతే ఉన్నాయో కప్లింగ్స్, వాటిని ఈ బోటుకు అనుసంధానం చేసిన తర్వాత వాటర్ లోడింగ్ అనే ప్రక్రియ ప్రారంభమవుతుందని అయితే వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. మీరు చూడొచ్చు, బోట్లను అయితే కరెక్ట్ పొజిషన్లో ఇప్పుడు సెట్ చేశారు. ఈ బోట్లు ఎంత పొడవైతే ఉన్నాయో సుమారుగా ఇక్కడ మునిగిపోయినటువంటి బోటు కూడా ఇదే పొజిషన్లో అంత పొడవైతే ఉంది. వాటర్ బాటిల్స్తో మార్క్ చేసినటువంటి ప్రదేశంలో ఈ బోట్లు అయితే నిలిపి ఉంచారు. ప్రస్తుతం ఏవైతే ఇనప కప్పీలు ఉన్నాయో ఈ ఐరన్ గొలుసుల ద్వారా ఈ కింద ఉన్నటువంటి బోట్ని బిగించే ప్రయత్నం అయితే sea line scuba diving team వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి. బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు ఎవరైతే వారి యొక్క కార్మికులు ఉన్నారో వాళ్ళు ఈ పడవలు ఏవైతే ఉన్నాయో మరబోట్లు, డ్రెడ్జింగ్ ద్వారా ఇసుకను బయటికి తీసుకొచ్చేటువంటి బోట్లు, వీటిని అయితే కరెక్ట్ పొజిషన్లోకి ఇప్పుడు పెడుతున్నటువంటి తరుణంలో నెక్స్ట్ ఈ బోట్ని కరెక్ట్గా బిగించిన తర్వాత వీటిలో వాటర్ నింపే ప్రక్రియను అయితే చేపడతారు. ఆ వాటర్ నింపిన ప్రక్రియ మొత్తం ఈ బోట్ అనేది కిందికి అడుగు భాగంలోకి దిగిపోయిన తర్వాత ఆ బోటు కరెక్ట్గా ఈ పొజిషన్లో సెట్ అయిందో లేదో మొత్తం చూసుకుని అందులో ఉన్న వాటర్ని అయితే మొత్తం కూడా బయటికి తోడే పరిస్థితి. ఆ తర్వాత బోట్లు అయితే యథావిధి పొజిషన్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ బోట్లని దూరంగా తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేపడతారని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతినిధులు తెలియజేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా సాయంత్రం లోపు అయితే ఇక్కడ ఉన్నటువంటి బోటుని మేము వెలికి తీస్తామని కూడా వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. నమస్కారం అండి, welcome to Sasi media. ప్రస్తుతం ఏడవ రోజు prakasam barrage దగ్గర గుద్దుకున్నటువంటి బోట్లు ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీసే కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. మరి ఆపరేషన్ వాటర్ లోడింగ్ అనే పద్ధతిలో ఈరోజు బోట్లను బయటికి తీస్తామని అబ్బుల్ టీం ప్రకటించినటువంటి నేపథ్యంలో మరి వాళ్ళు అమలు చేస్తున్నటువంటి ప్లాన్ డి ఏదైతే ఉందో దాన్ని అయితే ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. మీరు చూడొచ్చు, ఒక్కొక్కటి దాదాపుగా 100 టన్నులు పొడవు ఉండే ఈ డ్రెడ్జింగ్ బోట్లు ఏవైతే ఉన్నాయో ఇసుకని బయటికి తీసే బోట్లు, ఆ రెండింటిని కూడా ఐరన్ బీములతోటి రెండు పడవల్ని వెల్డింగ్ ద్వారా కలిపేశారు. మరి ఆ పడవలను అయితే ప్రస్తుతానికి prakasam barrage దగ్గరికి అయితే తీసుకొస్తున్నటువంటి విజువల్స్ మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈ పద్ధతి ద్వారా ఈ బోట్స్ని ఏవైతే మునిగిపోయి ఉన్నాయో prakasam barrage దగ్గర మీరు చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి బోట్స్ వీటిని బయటికి తీసే కార్యక్రమం అయితే చేస్తారని చెప్పేసి ఇప్పుడు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం అయితే దానికి సంబంధించి ఐరన్ బీములు లేదా గడ్డర్లు ఏవైతే ఉన్నాయో వాటిని బిగించే కార్యక్రమం అనేది నిన్నటి నుంచి జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమం ప్రజెంట్ పూర్తయినటువంటి తరుణంలో ఆ బోట్స్ని అయితే prakasam barrage దగ్గరికి తీసుకొస్తున్నటువంటి విజువల్స్ని మీరు చూడొచ్చు. బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు అలానే టీం అబ్బులు గారి టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు పడవలను బయటకు తీసేయడానికి కృతనిశ్చయంతో ఉన్నామని తెలియజేసినటువంటి తరుణంలో ఆ రెండు బోట్స్ని కూడా సమాంతరంగా ఇప్పుడు prakasam barrage దగ్గరికి అయితే తీసుకొస్తున్నటువంటి విజువల్స్ని మీకు కనిపిస్తూ ఉంటాయి.